ప్రస్తుతం harishankar దర్శకత్వంలో ustaad bhagat singh తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ పరంగా పెద్ద డిలే జరగలేదు. మధ్యలో గ్యాప్ వచ్చినా harishankar ఆ గ్యాప్ ని వేగంతో ఫిల్ చేశాడు. చివరికి ఈ సినిమా షూటింగ్ కూడా క్లైమాక్స్ కు చేరుకుంది. Pawan Kalyan కూడా తన పోర్షన్ పూర్తి చేసి బయటకు వచ్చేశాడు. చిత్రీకరణ పరంగా పవన్తో పని లేదు. మళ్ళీ డబ్బింగ్, ప్రచారం పనులు మొదలుపెట్టే వరకు ఉస్తాద్ వైపు పీకే చూడనక్కర్లేదు. ప్రస్తుతం harishankar పెండింగ్ షూటింగ్ పూర్తి చేస్తున్నాడు. అలాగే పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా మొదలుపెట్టాడు. డిసెంబర్లో అభిమానులకు పెద్ద ట్రీట్ ఉంటుందని కొన్ని రోజుల ముందే ఓ పోస్టుతో హింట్ ఇచ్చాడు.
ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.
ఆ ట్రీట్ లిరికల్స్ ని రిలీజ్ చేయడమా లేక అంతకు మించి ప్లాన్ చేస్తున్నాడా అన్నది తెలియాలి. గ్లిమ్స్ లేదా టీజర్ లాంటిది వదులుతాడా అభిమానులు గెస్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని గంటల క్రితమే మరోసారి సంబరాలకు సిద్ధమవ్వండి అని అన్నాడు. దీంతో డైరెక్ట్ గా రిలీజ్ తేదీ చెబుతున్నాడా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సినిమా రిలీజ్ ఉన్నా వేసవిలోనే సాధ్యమవుతుంది. ఫిబ్రవరి, మార్చి ఎలాగూ పరీక్షల సీజను. ఏప్రిల్లో ఉస్తాద్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉందేమో అని నెటిజన్లు అనుకుంటున్నారు. మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.